గారిని సభావేదిక పైకి ఆహ్వానిస్తున్నాం. వీరికి బ్యాండ్ అలంకరణ చేయాల్సిందిగా గంగ
దీపో హరతు మే పాపం. దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దన దీపో హరతు మే పాపం దీపజ్యోతి నమోస్తుతే.
ఇచ్చేసినటువంటి అన్న మన స్థానిక శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారికి, మన టీచర్ ఎమ్మెల్సీ, అదే ఉన్న వేదిక పైన ఉన్న మహిళా సోదరి మనకు కార్యక్రమానికి హాజరైన సోదర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ పెండింగ్లో ఉన్నాయి, పెండింగ్ బిల్స్ ఉన్నాయి. కాకపోతే మన శాసనసభ్యులు మొన్నటికి మొన్న మన విద్యాశాఖ పైన ప్రత్యేకమైన దృష్టి సారించి ఢిల్లీకి వెళ్ళి మన నవోదయ అయితేనేమి సైనిక స్కూలు మంజూరు చేయడం, దాన్ని ఎంతో మనం హర్షించదగ్గాలి, హర్షించదగ్గ విషయం. అయితే అన్న మన ఉపాధ్యాయుల టీచర్ల మన విద్యాశాఖలో ప్రతి ఎప్పుడు కానీ పాఠశాలల పట్ల గతంలో శాసనసభ్యులు కాకముందు కూడా మన విద్యార్థులకు ఎన్నో కంటి పరీక్షలు చేసి మన పాఠశాల విషయంలో రోటరీ క్లబ్తో అయితేనేమి, ఆఫీతో అయితేనేమి, బిఎల్ఎస్కులు కానీ విద్యార్థులకు మొన్నటికి మొన్న మేము సైకిల్స్ కూడా భీమాల మండలం దేశాయిపేటలో కూడా పేద విద్యార్థులకు మన అన్న నడిపించే రోటరీ సంస్థ ద్వారా ఇవ్వడం జరిగింది. అయితే ముందు ముందు కూడా అన్న మా సమస్యలపై రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి మన జీపీఎఫ్ పార్ట్ ఫైనాన్స్ లోన్స్ మన కరీంనగర్ మన జగిత్యాల జిల్లాలో పదకొండు కోట్లు డ్యూ ఉన్నాయన్న, అవి దయచేసి ఆ ఫైనాన్స్ మినిస్టర్ గారితో మాట్లాడి క్లియర్ చేయవలసిందిగా మనవి అన్న. కాకపోతే మా సమస్యలన్నీ ఇప్పుడు తెలియని కావు, మనకు సమయం ఎక్కువ లేదు కాబట్టి ఎక్కువగా మాట్లాడకుండా.
నూతన క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి సభాధ్యక్షులు PRTU జగిత్యాల జిల్లా అధ్యక్షులు బోయినపల్లి ఆనందరావు గారి మీటింగ్ ఉన్న మరి ఈరోజు పిలవగానే వచ్చినటువంటి మన గౌరవ శాసనసభ్యులు అన్నగారు వచ్చి మరి సుడిగాలి పర్యటన లాగా జగిత్యాలలో ఉన్నటువంటి వివిధ కార్యక్రమాల్లో పాల్గొని సమగ్ర శిక్ష ఉద్యోగులకు మద్దతు తెలుపుతూ మరి రిటైర్మెంట్ ఫంక్షన్ లోపల కూడా పాల్గొని మరి మనందరికీ మరి మార్గనిర్దేశకులుగా మరి రేపు పొద్దున ఎమ్మెల్సీగా ఎన్నికయ్యే క్రమం లోపల ఉండేటువంటి సాధక బాధకాలు అన్నింటి గురించి కూడా చెప్పడానికి వచ్చినటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని మనకు స్పాన్సర్ చేసినటువంటి డాక్టర్ ప్రవీణ్ చంద్ర గారు, మరియు వేదికపై ఉన్నటువంటి మహిళా రాష్ట్ర బాధ్యులు మిత్రులు, తర్వాత పాత్రికేయ సోదరుల సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఒక సంవత్సరం చూస్తుండగానే మనకు చాలా సమస్యలు ఉంటుండే. అంతకుముందు గత పది సంవత్సరాల కాలంలో మరి సంజయ్ అన్న ఉన్నారు కాబట్టి మనకు చాలా సమస్యల పట్ల మనం గట్టిగా మనం మాట్లాడలేకపోయినాం. ఏదైనా సమస్య ఉన్నా కూడా ఆ ప్రభుత్వంతో దగ్గరుండి మాట్లాడి సరే చిన్న చిన్న సమస్యలు మన యొక్క ఏవైతే పెండింగ్ బిల్లులు కావచ్చు ఇంకేమైనా ఉన్నా కూడా వాటిని అన్నగారి దగ్గరుండి చేపిస్తుండే. కానీ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం మారగానే ఇంకా కొన్ని సమస్యలు ఏవైతే తొందరగా తీరుతాయి అనుకున్నాం. ఒక మరి ఇప్పుడున్న పరిస్థితి లోపల ఏదైతే ఉందో మరి ముఖ్యంగా ఒక జీతం ఫస్ట్ వస్తుంది అనేటువంటి విషయం మనందరికీ చాలా సంతోషం. అంతకుముందు అయితే ఈఎంఐలు కట్టడానికి ప్రతి ఒక్కరం కూడా టెన్త్ వరకు ఫిఫ్టీన్త్ వరకు ఆగితే చాలా ఇబ్బంది ఉన్న పరిస్థితి. గౌరవనీయులు శ్రీమతి అడవాల జ్యోతి గారు MUNICIPAL చైర్పర్సన్ గారికి మరి ఈరోజు సంవత్సరం గడిచిపోయిన క్రమంలో అన్నగారిని కూడా మరొకసారి కోరుతున్నా. మరి జగిత్యాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి పరిస్థితులు మనకు తెలుసు. ఈ సంవత్సరం క్యాలెండర్ ఏదైతే ఉందో మనం ఓపెన్ చేయగానే మనకు ఉన్నటువంటి నాకు తెలిసి ఒక మూడు నాలుగు మూడు నెలల లోపల ఫిబ్రవరి మార్చి వరకు మనకి సమస్యలన్నీ కూడా సాధించబడాలి. ఎందుకంటే మిమ్మల్ని ఎమ్మెల్సీగా ఎన్నుకుంటాము అంటే ముఖ్యంగా మా ఆశాజనకంగా మిమ్మల్ని ఎన్నుకుంటున్నాం. మరి ఇక్కడ పిఆర్టీయూ మ్యాండేట్ ఇచ్చింది అంటేనే ఆల్మోస్ట్ ఎమ్మెల్సీ అయినట్టు అనేటువంటిది మనం చెప్పుకుంటాం. ఎందుకంటే అంత సంఖ్యాబలం ఉన్నది. రాష్ట్రంలో ఎనభై వేల సంఖ్యాబలం ఉన్నటువంటి పిఆర్టీయూ సభ్యులు మరి ఈరోజు మన ఎమ్మెల్సీని గెలిపించుకోవడం ముఖ్యంగా మన నియోజకవర్గంలో అయితే నల్లరి మీద నడకలాగానే మరి ఈరోజు సోదర సంఘాన్ని కూడా మనం వాళ్ళ యొక్క సహాయం తీసుకుంటున్నాం, వాళ్ళు కూడా మనకు సహాయం ఇచ్చే పరిస్థితి ఉన్నది. మరి ఇక్కడ మిగతా సంఘాలకు ఏదైతే ఉందో అభ్యర్థి కూడా దొరకని పరిస్థితి ఉన్నారు. మరి ఈ టీచరు ఉద్యోగంలో ఉండి మరి ఈరోజు ఎమ్మెల్సీగా వచ్చేటువంటి పరిస్థితి మన సంఘం నుండే తప్ప మిగతా సంఘాలు ఒక కార్పొరేట్ వ్యక్తులను లేకపోతే ఇంకెవరినో తీసుకొచ్చి ఈరోజు ఎన్నికలు నిర్వహించిన క్రమం ఉంది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా పరిశీలించాలి. వ్యక్తిని మనం శాసన మండలికి ఎన్నుకున్నట్టయితే మన సమస్యలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టు ఉంటుంది. కాబట్టి బాగా ఆలోచన చేసి మనం ఏదైతే ఉందో కనీసం మన పరిధిలో ఉన్నటువంటి ఆ మండల పరిధిలో ఉన్నటువంటి ప్రతి పాఠశాలను మనం ప్రతి ఒక్కరం కూడా మనం పోయి మాట్లాడేది. ఆ ప్రోగ్రామ్ జరిగేటప్పుడు ఎప్పుడు కూడా మనం చూసినట్టయితే మనం ఏదైనా మాట్లాడుకుందాం పిఆర్టీ సంఘం గురించి అనగానే అన్న దొరికితే సంతోషం, ఏమన్నా రెండు ముచ్చట్లు మాట్లాడచ్చు అనుకుంటాం. కానీ అన్న స్పీడప్ చేసేసరికి ఈ రకంగా మరి సంజయ్ అన్న యొక్క సహాయం తీసుకుంటూ మరి పొద్దున ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా మీ సహాయ సహకారం గెలిపించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులకు ధన్యవాదాలు.
ఈ పిఆర్టీయూస్ అంటే నేను చిన్న ఇదే అనుకున్నాను, బట్ మిమ్మల్ని ముందు చూసిన తర్వాత చాలా సంతోషం వేసింది. మీరు ఎంతో గౌరవప్రదమైన వృత్తిలో ఉన్నారు. మాలాంటి ఎంతో మందిని తీర్చిదిద్దిన ఆ ఘనత మీదే. ఇక ముందు కూడా మీరు ఇట్లానే కొనసాగాలని కోరుకుంటున్నాను. నాకు ఇట్లాంటి అవకాశం ఇచ్చినందుకు I'm very thankful to you and thank you very much.
ఈ కొత్త క్యాలెండర్ ఆవిష్కరణ రానున్న మన జీవితాన్ని మంచి బటన్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి మనం ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ చేసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ తన ఈ సంవత్సర కాలంలో ఏదైనా కష్టాలుంటే అవి తీర్చి అవి వెనుక మనం అవిటి నుంచి కష్టాల నుంచి బయటకు వచ్చి రానున్న కొత్త సంవత్సరం మంచి జరగాలని చెప్పేసి మన ఆలోచనతోని మనం ముందుకెళ్ళాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అట్లాగే ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా, మీ స్టూడెంట్స్ ఉన్నా, ఎవరున్నా కానీ మరి ఇంట్లో వెయ్యి కన్నులతో ఎదురు చూసే ఒక కుటుంబం ఉంటుందని చెప్పేసి అందరికీ ఈ ఒక్క విషయంగా చెప్పి ఎవరైనా సరే శ్రద్ధగా ఇంటికి వెళ్ళాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి చెప్పాలి మీరు. ఎందుకంటే మీరందరూ టీచర్స్ కాబట్టి మీరు చెప్తే అందరు పిల్లలు ఖచ్చితంగా వింటారు కాబట్టి మరందరూ దయచేసి ఈ విషయం చెప్పాలి. ఎందుకంటే ఎవరి జీవితంలోనైనా కొత్త సంవత్సరం అనేది ఎంతో సంతోషంగానే ఉండాలి తప్ప చేదు అనుభవం ఎవరికి కావద్దు. కాబట్టి మనందరూ ఈ సందర్భంగా మంచిగా ఈ రానున్న సంవత్సరం అందరూ సంతోషంగా ఉండాలి. రానున్న ఇంకా పీడ దినాలు, సంక్రాంతి దినాలు ఉన్నాయి కాబట్టి అందరూ దానిలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లాగే మరి టీచర్స్ అంటే ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఆ దేవుడి తర్వాత, తల్లిదండ్రుల తర్వాత గురుదేవుడే మనందరికీ ముఖ్యం కాబట్టి మరి టీచర్స్కి ఉన్న అసలు సమస్యలు అంటే ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి. సో అవి గవర్నమెంట్కి దృష్టికి తీసుకెళ్ళడానికి MLA గారు ఉన్నారు, ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారు, ఏదైనా కానీ మాట్లాడతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మీ అందరికీ తెలుసు, మొన్న MLA ఎలక్షన్స్ అప్పుడు మీరందరూ సపోర్ట్ చేస్తేనే ఖచ్చితంగా గవర్నమెంట్ వచ్చిందని రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు. మరి రేవంత్ రెడ్డి గారు ఎంత డౌన్ టు ఎర్త్ అంటే ప్రతి ఒక్కరిని దగ్గరికి తీసుకొని సమస్య ఏంటిది అని చెప్పేసి అడిగే వ్యక్తి కాబట్టి మరి మీలాంటి గురువుల్ని ఖచ్చితంగా మీ సమస్య అడిగి తెలుసుకుంటారు. కొంచెం టైం ఇస్తే అన్ని సమస్యలు సాల్వ్ అవుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మొన్ననే ప్రభుత్వం ఏర్పడింది. ఏర్పడిన తర్వాత ప్రభుత్వాన్ని ప్రతి ఒక్క విషయంలో ఒక సర్దుబాటు చేయడానికి, ప్రతి ఒక్కరిని ఒప్పించడానికి, మెప్పించడానికి ఇంత టైం పట్టింది. ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నాయి మనకి. ఈ నాలుగు సంవత్సరాల ఈ పరిధిలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నా వంతు ఏదో ఉడత సాయంగా కొంచెమైనా MLA గారికి చెప్పడం జరుగుతుంది మరి టీచర్స్ పక్షాన. అట్లాగే MLA గారు ఉన్నారు, ఎప్పుడు రేవంత్ రెడ్డి గారిని కలుస్తూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఏ సమస్య ఉన్నా కానీ మనం చెప్పడంతో మరి అక్కడికి తీసుకెళ్తారు, మాట్లాడతారు. అండ్ దాని తర్వాత మరి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మండలిలో వినిపించేందుకు శాసన మండలిలో పోటీ చేస్తున్న అన్న వంగ మహేందర్ గారిని మాట్లాడవలసింది.
ఈ జిల్లాలో KONDAGATTU ఆంజనేయ స్వామి నాకు చాలా ఇష్టం. ప్రతి సంవత్సరం ఒకటి రెండు సార్లు వస్తుంటాను. అదేవిధంగా నరసింహస్వామి కూడా ఒకటి రెండు వస్తుంటాను జరుగుతుంది. ఆ సందర్భంలో JAGTIAL జిల్లాకు ఒక పాజిటివ్ వైబ్రేషన్, ఒక పాజిటివ్ ఎప్పుడు కూడా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ క్యాలెండర్ ఆవిష్కరణకు ఇక్కడ చేసుకోవడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా ఈ వ్యక్తులకు, ఈ టీచర్లకి ఏ విధంగా అయితే మీరంతా మంచి స్వభావం ఉన్నారో అటు తగ్గట్టుగానే ఒక మంచి నాయకుడు, మంచి ఏదైతే మన దాని నుంచి వచ్చాడు సార్ అన్న కూడా అలాగనే ఫౌండేషన్ అంటే సమాజ సేవ చేసుకుంటూ అన్న కూడా ఎన్నో కార్యక్రమాలు అంటే ఐ ఆపరేషన్ విన్నాను నేను, చాలా కార్యక్రమాలు చాలా హెల్ప్ చేసుకుంటూ సమాజ సేవ చేయడం అంటే మామూలు విషయం కాదు. అంటే దేవుడు చేస్తాడు, ఆ తర్వాత వ్యక్తులు అందరి దగ్గర డబ్బు ఉండొచ్చు, డబ్బు ఉన్న వాళ్ళు ఎవరు చేయరు, వాళ్ళు ఇంకా సంపాదించాలి సంపాదించాలి నుండి ఆగలేకపోతున్నారు. డబ్బు పెంచడం కంటే డబ్బు పంచడంలోనే తృప్తి ఉంటుంది. ఆ విషయం నేను చూశాను. పిల్లలకి సేవ చేసే క్రమంలో నిజంగా వాళ్ళ కళ్ళలో ఉన్న ఆనందాన్ని చూసి అప్పుడే డిసైడ్ అయ్యి నాకు పద్నాలుగేళ్ళ సర్వీస్ ఉన్నా కానీ BRS తీసుకొని ఎప్పుడైతే ఫౌండేషన్ పూర్తి స్థాయిలో గతంలో నేను ఎగ్జిట్గా పదకొండు సంవత్సరాలు చేశాను, పద్నాలుగు సంవత్సరాలు స్కూల్ అసిస్టెంట్గా చేశాను. నేను చేసిన ప్రతి పాఠశాలలో కూడా ఆ సమస్యను పరిష్కరించుకోగలుగుతాము. మన ముందున్న సమస్యలు చాలా ఉన్నాయి కాబట్టి కొత్త సంవత్సరంలో ఖచ్చితంగా ఇవన్నీ నెరవేర్చుకుంటామని ఆశిస్తున్నాను. అదేవిధంగా ప్రస్తుత ప్రభుత్వం కూడా మనకు ఎన్నో రకాలైనటువంటి సేవలు చేసుకుంటూ, సేవలు అంటే సహాయం చేస్తుంది. రకరకాల ఇటీవల పదోన్నతులే కానీ మరి డిఏ రావడం జరిగింది. కొన్ని ఇంకా పెండింగ్ బిల్స్ ఒకటి మాత్రం చాలా ఉన్నాయి. ఏవైతే రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఏవైతే బెనిఫిట్స్ రాలేదు, ఆ విషయంలో కొంచెం అసంతృప్తి ఉంది. ఆ విషయంలో మరి చొరవ తీసుకుని అన్నగారు కూడా ఒకసారి మరి అక్కడ చెప్పినట్టుంటే అంటే ముందు తీసుకునేటట్లయితే బాగుంటుందేమో. మేము కూడా రోజు మోహన్ రెడ్డి సారు, దామోహన్ రెడ్డి సారు ఎప్పుడు రోజు ఇదే పని. ఇప్పుడు సమగ్ర శిక్ష ఉద్యోగులకే కానీ మన విషయంలో పెండింగ్ బిల్సే కానీ ప్రతి విషయంలో రోజు మరి అక్కడ ప్రభాకర్ సార్ కానీ ప్రభాకర్ అన్న కానీ మరి సీఎం గారిని కలవడం జరుగుతుంది. ఇప్పుడు కూడా సీఎం అపాయింట్మెంట్ గురించి రోజు ట్రై చేస్తున్నారు. ఈ టూ త్రీ డేస్లో రావచ్చు మేబీ. వచ్చిన తర్వాత కూడా ఏవైతే సమస్యలను మరి అక్కడికి తీసుకెళ్ళి అదేవిధంగా మన యొక్క క్యాలెండర్ కూడా అక్కడే ఆవిష్కరిస్తున్నాను అనుకుంటున్నాను. అదేవిధంగా మిత్రులందరికీ కూడా మరొకసారి నాకు ఆహ్వానం పంపి నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
సంవత్సర శుభాకాంక్షలు. I wish everybody happy new year. సోదరుడు అమర్ అన్నాడు, అన్న వస్తాడు జల్ది తొందరపడిపోతాడని. వాస్తవంగా చాలాసార్లు కూడా ఎప్పుడు ఏదో ఒక కార్యక్రమం ఉండదే అమర్. మళ్ళీ ఒకసారి ఎప్పుడైనా మంచి కార్యక్రమం పెట్టి ముందు చెప్పి మీరు ఒక గంట రెండు గంటలు కలిసి ఉందాం. ఇక్కడ నాకు కూడా ప్రజా జీవితంలోకి వచ్చినాక మాకు కూడా అందరితో ఎక్కువసేపు గడపాలని ఉంటుంది. ఇక్కడ మీ అందరు కలిసే మమ్మల్ని గెలిపించేది. ఇవాళ ఇక్కడ ఈ పిఆర్టీ అనేది అతిపెద్ద ఉపాధ్యాయ సంఘం, ఆ విషయంలో అనుమానం లేదు. గతంలో పెద్దలు సుధాకర్ రెడ్డి గారు ఉన్నప్పుడు కావచ్చు, తర్వాత రఘోత్తమ్ రెడ్డి గారు పోటీ చేసిన తర్వాత శాసనమండలి సభ్యులుగా ఇద్దరు కూడా విశేష సేవలు అందించారు. ముఖ్యంగా సుధాకర్ రెడ్డి గారు వారు ఉన్న సందర్భంలో అప్పుడు వారు ఉన్న వెసులుబాటుతోటి ఈ భవన నిర్మాణానికి మనకు సహకరించినందుకు చేసిన వాళ్ళని మర్చిపోవద్దు. తప్పకుండా మీ అందరి పక్షాన నా పక్షాన మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. శాసనసభ్యుని అయిన తర్వాత మధ్యలో కరోనా రావడం ఇబ్బందులు జరిగింది. తప్పకుండా భవనాన్ని చూస్తూ ఉంటే దీన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉన్నది. మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను వారితో కలిసి పనిచేస్తున్న సందర్భంలో జగిత్యాలకు వంద కోట్ల రూపాయల నిధులు అడిగితే ప్రతిపాదన పంపమని చెప్పి MUNICIPAL కు మరియు కలెక్టర్ గారికి ఉత్తరం రాశారు. దాంట్లో భాగంగా ఈ టీచర్స్ భవనాన్ని కూడా నిధులు మంజూరు చేయిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. వస్తున్నాయి, ఇట్లా కూడా జరుగుతూ ఉన్నాయి. మిగతా కూడా తప్పకుండా మన వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ గాడిలో పడుతుంది. ఈ ఎందుకంటే మొదటి సంవత్సరమే, అసలు మొదటి సంవత్సరం అర్థమయ్యేందుకే టైం పడుతుంది ఏ ప్రభుత్వానికైనా కానీ. కానీ మనం చూస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వం పైన మొదటి రోజు నుంచే ఒక దాడిలాగా మొదలుపెట్టారు. అవన్నీ మీరు అందరూ విద్యావంతులు చూస్తూ ఉన్నారు. తప్పకుండా ఇవన్నీ కూడా మున్ముందు మీ సమస్యలు తీరుతాయని చెప్పి కూడా నేను భావిస్తూ, మిత్రులు మహేందర్ రెడ్డి గారు మరి టీచర్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తూ మీ వద్దకు రావడం జరిగింది. మీరు ఇంకా కొన్ని యూనియన్లు కూడా, ఎందుకంటే అన్ని యూనియన్ల నుంచి పోటీ ఉండే కావచ్చు, ఉన్న అందరికీ నెగ్గే పరిస్థితి ఉండదు. మిగతా వాళ్ళని కూడా అందరినీ మీరు మహేందర్ రెడ్డి విజయానికి కృషి చేయాల్సిందిగా కూడా కోరుతూ మరి వారి సేవలు కూడా ఎమ్మెల్సీ అయిన తర్వాత మనమంతా వినియోగించుకుందాం. నేను గతంలో టీచర్స్ ఎమ్మెల్సీ అంటే ఒక టీచర్సే కాకుండా సుధాకర్ రెడ్డి గారు ఉన్నప్పుడైతే బీర్పూర్ మండలంలో గ్రామీణ ప్రాంతాల్లో పేద గిరిజన దళితులకు పట్టాలు ఇప్పించే దాంట్లో కూడా పనిచేసాం, వారు తీసుకెళ్ళి చేయించాం. అంటే మనం ఉపయోగించుకున్న దాని ఉంటుంది. అదేవిధంగా ఈ సందర్భంలో మీ అందరినీ కోరేది ఏంటంటే, మనకి ఇవాళ ఉమెన్స్ డిగ్రీ కళాశాల మహిళలు మా సోదరిమణులు చాలామంది వచ్చారు. ఆటోనామస్ అయింది, ఐదు కోట్ల రూపాయలు కూడా మంజూరైంది. దాంతోపాటుగా ఎస్సీ రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాల కూడా మధ్యలో ఆగిపోతే రెండు వందల నలభై సీట్లు మళ్ళీ తిరిగి మంజూరు చేయించాం. ఆ సీట్లు కూడా వేకెన్సీ ఉంటుంది. మీ పాత పిల్లలు పూర్వ విద్యార్థినులు ఎక్కడున్నా కానీ ఈ విషయంలో ప్రత్యేకమైన చొరవ తీసుకొని అటు ఎస్సీ రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాల ఏదైతే ఏబీ కన్వెన్షన్ కొలపల్లిలో ఉందో అక్కడ కావచ్చు, అదేవిధంగా మన మహిళా డిగ్రీ కళాశాల కూడా పెద్ద ఎత్తున నిధులు వచ్చినాయి, ఐదు కోట్ల రూపాయలు వచ్చినాయి. దాంతోపాటు ఆటోనమస్ అయింది. ఇవన్నీ కూడా ఉపయోగించుకునే విధంగా కూడా చూడాలని చెప్పి చేస్తూ, మైనారిటీ జూనియర్ కళాశాల, ఎందుకంటే మన మైనార్టీస్ కూడా మన దగ్గర ఉంటుంటారు, మీ ఫ్రెండ్స్ ఉంటారు, విద్యార్థులు. అక్కడ వేకెన్సీలు ఉన్నాయి జూనియర్ కళాశాల, అక్కడ కూడా ఫుల్ కలుపుతారు. ఉన్నాయి మనం ఉపయోగించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంలో రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంలో నన్ను ఆహ్వానించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, I wish you very happy new year, happy and prosperous healthy new year.
Retire అవుతున్నటువంటి ఇద్దరి ఉపాధ్యాయులను ఈరోజు మనం సన్మానించుకుందాం. శ్రీధర్ రెడ్డి గారు, తిప్పేపల్లె. మన కార్యక్రమానికి స్పాన్సర్ చేశాను రాజన్న గారు. మా కార్యక్రమానికి అన్న సంజయ్ కుమార్ గారు.
మీ పక్షాలు ఏమన్నా thank you అమ్మా, thank you. పక్షాన్ని MUNICIPAL వేరే మేడం తెలుసు.
అన్నారు మనకు ఒక ఐదు నిమిషాలు టైం ఇస్తారు, బయట దిగుదాం. బయట.
ఇక్కడ చూడండి అందరు ఒకసారి.